ఎన్నికల్లో దొంగ వాగ్దానాలు ఇచ్చి చంద్రబాబు అధికారంలోకి వచ్చారని ఆరోపించారు మాజీ మంత్రి కొడాలి నాని అలాగే విశాఖలోని రుషికొండపై టీడీపీ తప్పుడు ప్రచారం చేస్తుందన్నారు కాగా కొడాలి నాని గురువారం తాడేపల్లిలో మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ ఎప్పుడు అమలు చేస్తారో చెప్పాలి నిరుద్యోగులకు ఇస్తామన్న మూడు వేలు ఇవ్వాలి సీఎం క్యాంప్ కార్యాలయంలో విజిటర్స్ కోసం ఏర్పాటు చేసిన ఫర్నిచర్ పై కూడా అసత్యపు ప్రచారం చేస్తున్నారు

రేపు రాబోయే రోజులు ఈ ఆరు నెలలు కూడా కొంత టైం ఇచ్చి పోతాము ఆ తర్వాత చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి దొంగ ఆరు నెలలని ఎట్టి పరిస్థితుల్లోనూ నెరవేర్చలేడు ఎందుకంటే ఇవాళ చూసాం సూపర్ సిక్స్ అని పెట్టాడు ఆ సూపర్ సిక్స్ లో పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకి పదిహేను వందలు పెన్షన్ ఇస్తా అన్నాడు రేపు ఒకటో తారీఖు ఇస్తున్నాడా దాని గురించి మాట్లాడాల మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పాడు దాని గురించి మాట్లాడట్లా బస్సుల గురించి మాట్లాడాలిసీ గాని ఎస్సీ గాని ఎస్టీ గాని వర్గాలకి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తానని చెప్పాడు సోబర్ దృష్టిలో దాని గురించి మాట్లాడలే ఎప్పుడు ఇస్తాడో అని చెప్పట్లా అదేవిధంగా ఇంకోటి ఇరవై లక్షల మందికి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తాను ఉద్యోగాలు కనుక ఇచ్చేస్తలేకపోతే ఈ లోపు మూడు వేల రూపాయలు ఇరవై చెప్తున్నారు నిరుద్యోగం వృద్ధి కూడా ఇస్తానని చెప్పి సూపర్ సిక్స్ లో పెట్టాడు మొన్న తెలంగాణలో హరీష్ రావు గారు మాట్లాడతా చూద్దాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఆదానాన్ని ఏమీ చెప్పాడు వెయ్యి రూపాయలు ఇవి పెంచింది ఇప్పుడు వచ్చి మూడు వేలు ఆల్రెడీ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు ఇస్తా అంటే ఇవి వచ్చి వెయ్యి ఇచ్చాడు మీరు అక్కడ రెండు వేలు ఇస్తా అంటే రేవంత్ రెడ్డి నాలుగు వేలు చేయాలి కాబట్టి అక్కడ ఇబ్బంది పడుతూ ఉంటాడు ఇంకా సూపర్ సిక్స్ అని చెప్పి ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తానడు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి మరి ఆ వాగ్దానం ఎప్పుడు చేస్తాడు రేపు ఉండడం దానికి ఎవరా కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు చంద్రబాబు నాయుడు చేసినటువంటి వాగ్దానాలని పక్కదారి పట్టించడానికి ఊరికి నేనే పోలవరం వెళ్ళి వచ్చాడు సోమవారం మళ్ళీ గురువారం ఏమో అమరావతి అక్కడ ఎన్ని తిరిగి నేను కాలక్షేపం కబుర్లు కాలక్షేపం మాటలు ఊరికినే ఎల్లీ తిరిగి రావడం తప్పించి ఎప్పుడు నువ్వు సూపర్ సిక్స్ అమలు చేస్తున్నావో స్పష్టంగా చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను ఇప్పుడు ఇది ప్రజాస్వామ్య దేశం ఎవరిని టార్గెట్ చేసుకున్నప్పుడు నేను పోయినంత మాత్రాన నన్ను టార్గెట్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం ఆగదు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి చుక్కటి ఏం తీయలేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తారు ఇక్కడ మీరున్న సెక్యూరిటీ అంతా తీసేసి గవర్నమెంట్ తీసేసి ఇంకా పదిహేను రోజులు ఎలక్షన్ జరగలేదు కమిటీ సిఫార్సు రాలేదు ఇక్కడ మొత్తం అంతా కూడా సెక్యూరిటీ తీసేశారు కదా తీసేసి ఎర్లో మీడియా కేడిఎఫ్ కెమెరాలు పట్టుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో గట్టేళ్ళాలి వాడు గెట్టేళ్లాలి ఇవన్నీ కూడా ఆలయన్నారు కాబట్టి ఇక్కడ టార్గెట్ ఎవరు దొరుకుతాయి ఆ టార్గెట్ ఇటువంటి వాటికి భయపడే పద్ధతి లేదు ఎవడెవడీ టార్గెట్ ఎవడెవడి చేతులు ఏం రాసి ఉందో అవన్నీ ఉన్నటువంటి భగవంతుడు నిర్ణయిస్తాడు ఎవరి టార్గెట్లు ఎవరికి ఏమవుతుందో చూద్దాం రాబోయే రోజుల్లో అదేవిధంగా కట్టినటువంటి పర్యాటక కేంద్రంలో కట్టినటువంటి భవనాలనే ఈ సిగ్గు ఎక్కువ లేనటువంటి తెలుగుదేశం పార్టీ ఈ సిగ్గు ఎక్కువ లేనటువంటి ఎల్లో మీడియా అది జగన్మోహన్ రెడ్డి గారి నివాసం అని చెప్పి చూపిస్తున్నారు మూడు రోజుల నుంచి వెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నివాసం ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నాడు ఆయన కార్యాలయం వాటర్ స్పాండ్ ఇల్లు వాటర్ స్పాండ్ ఆయన వాటర్ స్పాండ్ హైదరాబాద్ నుంచే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఐదు సంవత్సరాలు నడిపాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఈ తాడేపల్లిలో ఉన్నటువంటి ఇల్లు క్యాంప్ అండ్ ఇక్కడి నుంచే నడిపడానికి కార్యాలయాన్ని గాని ఇంటిని గాని జగన్మోహన్ రెడ్డి గారు రక్తంలో లేదు ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్లలో ఉండటం గాని ప్రభుత్వం కట్టించినటువంటి ఎస్టు అవసరంలో ఉండేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టాల జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ లో సొంత ఇల్లు కట్టుకున్నాక అక్కడ షిఫ్ట్ అవుతాడు అంతేగాని టూరిజం ప్లేస్ లో కట్టినటువంటి ఆ హౌస్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవరు చెప్పాడు ఎదువులకే అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టించుకున్నటువంటి ఇల్లు అని చెప్పి రకరకాలైనటువంటి కథనాలు రాస్తున్నారు అది ఒక అంతర్జాతీయ రాజధానిగా తీర్చిదిద్దామన్నదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం దాన్ని రాజధాని చేయాలన్నది ఆ రోజు నిర్ణయించుకున్నాం కాబట్టి అక్కడ ఇంటర్నేషనల్ సెమినార్లు జరుగుతున్నాయి అనేక మంది ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి దేశ విద్యార్థుల నుంచి అనేక మంది